హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరున్నర మధ్యలో అవుతా ఉంది. అయితే మన చేనుకి అయితే రాత్రి అనగా ఇంకా పది గంటలకు వచ్చి ఇంకా రెండు మూడు గంటల దాకా ఇక్కడ ఉండి నీళ్ళు వేసుకున్నమాట. ఇప్పుడు కనపడుతుంది చూసారా మన మళ్ళీ నీళ్ళు, అది ఆ మడి కింద మడి ఇంకా ఆ కింద మడి మొత్తం అయితే శుభ్రంగా నీళ్ళు వేయించాను. ఎందుకంటే మనం లోటర్ వేసిన తర్వాత ఇంకా మనకి ఆ సిచ్యువేషన్ జరిగి నేను హాస్పిటల్కి వెళ్ళిపోయా కదా, తర్వాత కొంచెం లేట్ అయిపోయింది అన్నమాట. చుట్టుపక్కల అందరూ నాట్లు అయిపోయినాయి, మనీ అన్న అదిగో ఈ అన్నది అవ్వాలి. అందుకని చెప్పేసి ఈరోజు ఉదయాన్నే ఇంకా ట్రాక్టర్ వస్తుంది దమ్ము దమ్ము తొక్కడానికి. దమ్ము తొక్కితే ఏంటంటే ఇంకా మనకి గడ్డి ఏమైనా ఉన్నా కూడా మొత్తం ఇంక నలిగిపోయి మనకి నెక్స్ట్ నాటేసుకోవడానికి ఇంక బాగుంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇంక రాత్రి అనగా మా నాన్న నేను మా బాబాయ్ ముగ్గురు వచ్చి నీళ్ళు వేసాము. ఇదేనండి కాలువ, మెయిన్ కాలువ. ఇంక దీంట్లోకి వచ్చి దీంట్లో ఉంచి ఇంకా ఈ మళ్ళీలోకి రావాలి. అది నిండిపోయింది. ఇంకా కింద రెండు మూడు రెండు మూడు మళ్ళు ఉన్నాయి. ఇంకా కింద నీళ్ళు కిందకైతే వెళ్తున్నాయి అన్నమాట జీళ్ళలాగా. మనకి నీళ్ళు సరిపోతాయి. ట్రాక్టర్ కూడా వస్తుంది. దమ్ము వచ్చిన తర్వాత ఇంకా ఈల్స్ మీద ఉంటుంది మా ఈల్స్ మీద ఉంటుంది అన్నమాట ట్రాక్టర్. ఇంకా అది తొక్కితే మాత్రం ఇంకా మొత్తం మనకు గుజ్జు జుగ్గు జుగ్గు అయిపోద్ది. ఇంకా త్వర త్వరగా అయితే మనం ఇంకా పక్క నుంచి గినాలు వేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే గినాలు వేసుకుంటే ఇంకా వాటర్ అంటే నిలబడతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఆ పని చేయాలి, ఓకేనా. ఇంకా జ్వరం రెండు రోజులు పెట్టి జ్వరం అయితే తగ్గింది. ఇంకా ఇప్పుడే ఒక రకంగా ఉన్నాను. ఇంకైనప్పటికీ నిదానం చేసుకోవాలి, సరేనా. నాటు వేసుకుంటే ప్రశాంతంగా ఉండదండి మనిషికి. ఇప్పుడు భోజనం చేస్తే ప్రశాంతంగా ఎట్లా హాయిగా కాసేపు కూర్చోబుద్ధి అయిద్ది. అదే రీతిన అంతకంటే వంద రేట్లు ఎక్కువ ఉండాలనిపించింది అన్నమాట. సరేనా, మరి కిందకి వెళ్తున్నా. మరి నేను కిందకి వెళ్ళి ఒక పక్క నుంచి గినాలు వేసుకుంటూ ఉంటాను. రాజకుమారి ఇంట్లో లేచి ఇంక పనులు చేసుకుంటా ఉంది. ఇంక ఇప్పుడు ఇంకా చేలో కూడా ట్రాక్టర్ వచ్చేసింది. ఇంకా కనబడేది మందే అన్నమాట. పైనుంచి రాకూడదు, ఇప్పుడే దిగింది. ఇంక ఇప్పుడు మనం టైం చూసుకొని ఇంకా మనం తొక్కించుకోవాలి. ఎంత టైం అని పడిద్ది మాట. అది అలా గినాలు దిగిపోతూ ఉంటాయి, ఇంకా సరి చేసుకోవాలి. సరే, ఇప్పుడు టైం చేసుకొని ఇంక మనం మొదలు పెడదాము. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరు మూడు అయింది. ఇలా గినాలు తెగుతాయి అన్నమాట. తెగిన కాడ మనం సరి చేసుకోవాలి. సరే అండి, ఇంక దమ్ము తొక్కుతారు కదా, చూపిస్తాను ఎలా ఉండిద్దని చెప్పేసి.
ఓకే అండి, ఇంక ఇడ్లీ అయితే పొద్దున్న అయితే చేసేసాను కదా, ఇంక ఇవైతే క్యారేజీలు అయితే పెట్టి పంపించాలి. ఇంకా ఇడ్లీతో పాటు పల్లీలు అలానే పుట్నాలు వేసేసి చట్నీ కూడా చేసేసాను. ఇడ్లీ చట్నీ ప్రాసెస్ మీకు ఎప్పుడు చూపించేదే కదా, బోరింగ్గా ఉండిద్ది అని చెప్పేసి అయితే చూపించలేకపోయాను.
ఓకేనండి, ఇంకా మడాలు మొత్తం బిగించేసాను. ఇంకా ఏ మళ్ళీ ఏ మళ్ళీ ఆ మళ్ళీ నీళ్ళు స్టాక్ అయితే ఉండే. ఇంకా ట్రాక్టర్ అయితే ఇంకా ఆరు బాగు దిగింది. ఇంకెంత సమయం పట్టిద్దో ఎకరన్నరకి.
ఇలా పూర్తిగా గెనాలు వేయాలి. చుట్టుపక్కల నాలుగు పక్కల మట్టి వేసుకుంటే ఇటు ఇటు వాటర్ అనేవి ఇటు పోకుండా మనం శుభ్రంగా గెనాలు వేసుకోవాలన్నమాట. లేకుంటే ఇగో ఇలాగా ఎలుగు బొక్కలు ఉంటాయి, ఎలుగు బొక్కలోంచి నీళ్లు పక్క మళ్ళీలోకి వెళ్ళిపోతాయి. అందుకని చెప్పేసి మనం దమ్ము తగ్గించుకొని ఇంకా గెనాలు వేసుకోవాలి చూసి, సరేనా? ఓకేనండి. ఇంకా చాలా వరకు అయితే దమ్ము తొక్కడం అయితే అయిపోయింది. ఇంకా అదొక్క మడే ఉందన్నమాట. ఆరు పదిహేను నిమిషాలు దిగింది. ఇప్పుడు టైం వచ్చేసి ఏమో ఏడు పద్నాలుగు అవుతుంది. దగ్గర దగ్గర గంట పైన పట్టిందన్నమాట. ఇంకా మొత్తానికి అయితే ఇంకా మళ్ళీ రెండోసారి నాటేస్తాను చూసావా, అప్పుడు తొక్కియాలి, అప్పుడు లెవెల్కి వచ్చింది మొత్తం. నేనేమో ఇంకా టాట తొక్కుతా ఉంటుంటే ఇగో ఇట్లా గెనాలు వేసుకుంటా ఉన్నాను. అంటే ఇటున్న నీళ్ళు అటు పోనీయకుండా బారుకి అక్కడక్కడ. తర్వాత మళ్ళీ వైనంగా అదిగో పైనుంచి వేసుకుంటూ రావాలి ఫస్ట్ మడి నుంచి గెనాలు అయితే. ఇంకా అయ్యేలా రేపు పడతాయి, ఎందుకంటే నేను ఒక్కనే కదా, అందుకని చెప్పేసి ఇంకా వరుసగా వేసుకుంటా వస్తున్నాను, సరేనా? ఇంకా రెండు రెండు మూడు రోజులు పెట్టి మన తేలు కొట్టడం, అది అలా అలానే జ్వరం రావడం, వీటి వల్ల కొంచెం నీరసంగా ఉంది. లేకుంటే నాకు ఒక రోజులో అయిపోయింది. అయినప్పటికీ మా మన పనే కాబట్టి నిదానం చేసుకున్నా ప్రధానం చేసుకోవడం మంచిది. ఒళ్ళు గొల్లు చేసుకొని మళ్ళీ జ్వరం చేసుకునే కాడికంటే, సరేనా? ఇంకా చాలా వరకు అయిపోవచ్చింది. అన్న ఇంకొక పదిహేను పది ఒక పది పదిహేను నిమిషాల్లో అయిపోయింది అనుకుంటా. ఇంకా వెళ్ళిపోతాడు. నేను వైనంగా ఇంకా నీళ్ళు పోయే కాడ కట్టలు వేసుకొని ఇంకా గనాలు వేసుకుంటాను. రాజకుమార్ ఫోన్ చేశాను. ఫోన్ చేసి రాజు టిఫిన్ అన్న మంచిగా పంపించమన్నాను.
ఇవైతే బావకైతే మా తమ్ముడి చేత పంపించేసి ఇంకా ఇంట్లో అన్నం కూరలు అయితే వండేసుకుంటాను, నాకు ఒక్కదానికే కదా. ఇంకా బావ అయితే ఇంకా జ్వరం తగ్గినా కానీ భోజనం అయితే చేయట్లేదండి. మళ్ళీ భోజనం తింటే మళ్ళీ అక్కడ జ్వరం వచ్చింది అని చెప్పేసి అలా రెండు రోజులు ఉంటాలే రాజీ, తర్వాత బాగా పూర్తిగా తగ్గిపోయిన తర్వాత భోజనం చేయొచ్చు అన్నాడు. నాకు ఒక్కదానికే కదా. టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా అన్నం కూర వండేసుకుంటానండి. ప్రిన్సీ అయితే ఇంకా లేగోలేదు. సరేనా, త్వర త్వర అయితే క్యారేజీ పెట్టి మా తమ్ముడి చేత ఇచ్చి పంపిద్దాం. బావ చేను కాడ ఏం చేస్తున్నాడో ఏమో మరి.
వాళ్ళ తమ్ముడితో కానీ లేకపోతే ఇంకా మా నాన్నతో కానీ పంపించిద్ది టిఫిన్ అయితే. నేనేమో ఇంకా ఓపిక సేపు చేస్తాను. అంటే ఎండ ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ అవుతుంది, ఇంకా రెండు గంటల్లో చేయొచ్చు. గెనాలంటే పొద్దుకూకులు వేయలేము, నడుములు పోతాయి. ఇంకా ఓపిక ఉన్నంత సేపు చేసుకొని ఇంకా భోజనం చేసి వెళ్ళొచ్చు. రాజకుమార్ ఇంటికాడ ఏం చేస్తున్నా చూడండి. ఇంటికాడ కూడా వీడియో తీయమన్నా చెప్పాలే. ఇంకిద్దరు భార్య భర్తలు పని ఎలా చేసుకుంటారు పొలంలో, భర్తగా ఇంటికాడ ఇల్లాలుగా ఇంకా రాజకుమార్ ఎలా చేసుకునేది అని చెప్పేసి కాన్సెప్ట్తో వీడియో తీస్తున్నాను అనమాట. కొత్త వాళ్ళు వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఇంకా ఈ గడ్డం ఈ తల ఎంత బాగా పెరిగిపోయింది, ఇంకెందుకంటే మన అనారోగ్య పరిస్థితులు ఉన్నా కదా, అందుకని చెప్పేసి ఇంకా రేపు సండే క్లీన్ అవ్వాలి, సరేనా? ఇంకో పక్క పిల్లలు కూడా జ్వరం వస్తా పోతా ఉంటుంది, ఇబ్బంది అవుతుంది ఈ నెలలో అయితే. చేసేది లేదు, అంతా మన చేతిలో లేదు, కాలానికి అను అనుగుణంగా వెళ్ళాలి మనం, సరేనా?
మొత్తం ఇలాగ శుభ్రంగా తొక్కేసినట్టే అంత లెవెల్కి. మీకు ఫస్ట్ చూపించినప్పుడు గడ్డి ఉంది కదా, ఇప్పుడు గడ్డి అనే మాట ఎక్కడ లేదు. ఇంకా వైనం అయిపోయినట్టే. ఇంకొక రెండు మూడు రోజులు నాటేస్తాము. నాట ఎలాగేస్తామని చెప్పేసి మీకు ప్రతిదీ చూపిస్తాను. ముఠా వాళ్ళు మాట్లాడానమాట, బీహార్ వాళ్ళని. వాళ్ళైతే వేరే ఊరిని తెచ్చుకుంటారులే, కొంచెం రూపాయి తక్కువ ఉంది అని చెప్పేసి. అయినప్పటికీ నాటు బాగా వేస్తారు, మీకు చూపిస్తాను, సరేనా? ఒరే రాయేసు, ఆ మూలం పెట్టు. ఓకేనండి, ఇంకా రాజు వాళ్ళ తమ్ముడు వచ్చాడనమాట, మా బామ్మర్ది. రాజకుమారి ఉదయాన్నే టిఫిన్ చేసి, మరి టిఫిన్ భోజనం ఏదో చేసింది. ఇంకా క్యారేజ్ పంపించి వాళ్ళ తమ్ముడితో ఇచ్చి పంపించింది అనమాట. నేను ఆడ పైన పెట్టమంటున్నాను, కిందకి ఏం చేయనులే. ఇదిగో ఆ మూల నుంచి మొత్తం ఇంకా గనం వేసుకుంటూ వస్తున్నాను. ఈ కొరవ అయిపోతే ఇంకా పోయి టిఫిన్ చేసి ఇంకా పైనుంచి వైనం చేసుకొస్తాను. చాలా వరకు అయిపోవచ్చింది. ఇప్పుడు మొదలు పెట్టుకొని ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర మధ్యలో అవుతా ఉంది. పదకొండున్నర పన్నెండు గంటల దాకా చేస్తా. చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంకా స్నానం చేసి మళ్ళీ భోజనం చేసి మళ్ళీ ఒక గంట నిద్రపోయి మళ్ళీ నాలుగు గంటల కంచి కాదు కానీ మూడు గంటల కంచి మళ్ళీ చేనుకు వచ్చి ఇంకా మళ్ళీ సాయంత్రం దాకా చేసుకుంటే చాలా వరకు అయిపోయింది మ్యాక్సిమం, సరేనా? రే మంచిలే, ఓయ్ మంచిల్లో మంచిలు రా, మంచినీళ్ళు అప్పో అడుగోండి, ఏడు ఏడు అడుగుని పోతాను చూసారా, అది మాట మ్యాటర్. ఓకే అండి, ఇంకా జనాలు అయితే ఒక మడ వేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది, తొమ్మిదిన్నర అవుతుంది. ముందు టిఫిన్ చేద్దాం, ఫుల్ నీరసంగా ఉంది. అన్నం తింటే పది పదకొండు గంటల దాకా ఉండొచ్చు, కానీ అన్నం తినకుండా ఉండాలంటే చాలా కష్టం అండి. ఏం చేసుకొచ్చిందో రాజకుమారి, ఇడ్లీ ఇడ్లీ చట్నీ చట్నీ కింద పెట్టుకొని ఇది దీంట్లో పెట్టుకొని. చాలా వరకు నేను టిఫిన్ చేయనండి, భోజనం చేయడం అలవాటు. ఇదేంటిది మరి, కారపొడి సూపర్. శుభ్రంగా ఇంకా కాలుచీలు కడుక్కొని కాలాలో కడుక్కొని ఇంకా మన రాజకుమారి చేసిన ఉంటుంది కదా కరివేపాకను అల్లం కరివేపాకను వెల్లుల్లి వేసిన విరింది కారం సూపర్గా ఉంది. ఈరోజు కూడా అసలుకి ఫ్లేవర్ బాగాలేదు. ఇలా ప్రశాంతంగా చాలల్లో తింటే భలే ఉంటుందండి.
ఈరోజు మంట అదిలేసింది, మంట చేసింది చట్నీ, సాల్ట్ లేదు. ఓకేనండి, ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా రెండు మళ్ళీ అక్కడ కింద నుంచి ఈ పై దాకా మొత్తం చెక్కేసాను అటు పక్క గెనం, ఎందుకంటే అటు నీళ్ళు దెక్కకుండా. తర్వాత వచ్చేసి ఇంకా ఒక నాలుగు రోజులు పెట్టి జ్వరం కదా, అసలు జ్వరం అంటేనే అసలుకి మనిషిని పీల్చేసిద్ది, అందుకని చెప్పి ఓపిక లేక ఇంకా వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదొక పన్నెండు అవుతుంది. పోయి భోజనం చేసేసి రెస్ట్ తీసుకొని సాయంత్రం వచ్చి మళ్ళీ ఇంకేమైనా చెక్కేస్తాను. మరి రాజకుమార్ ఇంటికాడ ఏం చేస్తున్నాం మరి.